వీళ్ళిద్దరూ పాడారు. ఇప్పుడు నేను హరికథ అంతా చెప్తే చాలా కష్టం, కానీ
హ్మ్.
పార్వతీదేవి పరమేశ్వరుని ఒక సేద్యం చేయమని అడుగుతుంది.
ఆ!
అంటే లక్ష్మీదేవి పార్వతీదేవి ఇంటికి తన కూతుర్ని కోడలుగా పంపించనంటుంది. ఇది సుబ్రహ్మణ్య స్వామికి వల్లీకి జరిగిన కళ్యాణ వృత్తాంతంలో ఒక ఘట్టం. అదేమిటంటే లక్ష్మీ పార్వతి సంవాదం ఉంటుంది.
హ్మ్.
ఆ సమయంలో పార్వతీదేవి కుమారస్వామికి లక్ష్మీనారాయణల పుత్రికని అమృతవల్లినిచ్చి కళ్యాణం చేయమని అడగడానికి వెళితే అవమానించి పంపిస్తారు. ఎవరు? లక్ష్మీదేవి. ఆ బాధతో వచ్చి మనకి డబ్బు లేదు, మనకేమీ లేదని మనకి పిల్లనివ్వనన్నారు, మనం ఏమన్నా చేసి డబ్బు సంపాదించాలని మా కవి గారు పున్నయ్య శాస్త్రి గారు ఒక చిన్న ఒక వర్ణన, అంటే ఒక పరమేశ్వరుడు సేద్యం చేస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న అంశాన్ని రాశారు. అది ఇక్కడ సరిపోతుంది అంటే చెప్పడానికి పెద్దగా ఉండదు కాబట్టి అది మీకు ఒకసారి చెప్తాను.
హ్మ్.
స్వామి అంటే బాధతో ఉన్న పార్వతీదేవి, ఎందుకలా ఉన్నావు పార్వతి అంటే, అవును స్వామి నేను అక్కడికి వెళ్ళి వచ్చాను, వెళ్ళి వచ్చిన రాయబారి విశేషాలు చెప్పంటారు. అనగానే ఏముందని చెప్పమంటారు స్వామి, మనం భిక్షాన భక్షకులమట, వారు వారు అమృత పక్వాన్నాలు ఆరగిస్తారట, మనకి కొండ గుహలే కొంపలట, వారికి అంతఃపురాలే ఆవాసమట, మనకి నాగుబాములే నగలట, వల్లకాడే మనకి ఇల్లట, ఏమని చెప్పమంటారు, ఎన్నని చెప్పమంటారు స్వామి అంటే, ఇవన్నీ ఎవరన్నారు ఇంతకీ పార్వతి అంటే, మీ అన్న హరి అన్నాడా లేక మీ వదిన సిరి అన్నదా? అన్న మాటలన్నీ ఆ సిరి అంది స్వామి, ఆయన బెల్లకొట్టు రాయవేలో కూర్చున్నాడు అంట. సరేలే అయిపోయింది ఏదో అయిపోయింది, నేను ముందే చెప్పాను కదా వద్దన్నా కూడా దక్ష యజ్ఞం సమయంలో మాట వినకుండా వెళ్ళి అవమానింపబడి వచ్చావు, మళ్ళీ ఇప్పుడు వద్దన్నా వెళ్ళావు అవమానింపబడి వచ్చావు, సరేలే వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు పార్వతీదేవి, స్వామి నేను వెళ్ళలేని విశ్రాంతి తీసుకోలేను, ఇంకా సమయం ఉంది విశ్రాంతి తీసుకోవడానికి, నేను ఒక చిన్న కోరిక కోరుతా. ఏమిటి పార్వతి అన్నారు. పరమేశ్వరుల వారు వై సేద్యం చేస్తే ఎలా ఉంటుంది, మనం కూడా డబ్బు సంపాదించాలి స్వామి, మనం కూడా ధనవంతులు అవ్వాలి, వారి పిల్లలు ఇవ్వలేదుగా మనకి ధనం లేదని. నవ్వుతూ మనం సేద్యం చేయడమా, పరమేశ్వరుల వారు సేద్యం చేయడమా? నవ్వుతూ పార్వతమ్మ వచనంబుల గిట్లని శివయ్య ఓ జవ్వని, ఎద్దులేవి కృషి సల్పుటకు తగు భూములున్నవే, తవ్వెడో మానెడో మొదలు ధాన్యపు విత్తులేవి, నాగలెట్లు ఎవ్విది సేతు సేద్యము మహేశ్వరి, నాకిది నాకిది సాధ్యమౌనటే.
ఏ ఇవన్నీ చేయాలంటే ఏం కావాలి? మన దగ్గర ఎక్కడున్నాయి? నాగలు ఎక్కడుంది, వడ్లు ఎక్కడున్నాయి, భూమి ఎక్కడుంది, నీరు ఎక్కడుంది, ఇవన్నీ మన దగ్గర ఎద్దులు కావాలిగా, ఇవన్నీ ఎక్కడున్నాయి పరమేశ్వరి అన్నారు. అప్పుడు వెంటనే అమ్మవారు అంటుంది, పార్వతీదేవి, వినాయకుడి గురించి చెప్పారు కాబట్టి లక్ష్మి మన శివపార్వతుల గురించి చెప్తున్నా ఇక్కడ నేను. అన్నీ మీ వద్ద ఉన్నాయి స్వామి. కలదు మీకొక ఎద్దు, స్వామి మీ దగ్గర ఒక ఎద్దు ఉంది కదా, కలదు మీకొక ఎద్దు కాలుని కోరిన దున్నపోతును కాడి తోడ సంగు. యమధర్మరాజుని అడిగితే కాడితో సహా దున్నపోతుని ఇచ్చేస్తాడు మీకు. సఖుడౌ హలాయుధు సాయంబు కోరిన నాగలినిచ్చు కొన్నాళ్ళ పాటు. మీకు బలరాముడు బాగా మిత్రుడే కదా, ఆయన అడిగారు అనుకోండి నాగలిస్తాడు కొన్నాళ్ళ పాటు. ప్రియమిత్రుడైన కుబేరుని కోరిన తప్పక విత్తన ధాన్యమిచ్చు. వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చినవాడు, మీరు అడిగితే విత్తనానికి సరిపడా ధాన్యాన్ని అప్పుగా ఇప్పుడు. భూమికేమీ కొరత, మీకు భూములు లేవంటారా? శ్మశాన భూముల మీవే, పన్నుకై మనం రేవంత్ రెడ్డి గారికి కట్టాల్సిన పని లేదు. హరిదాసులకు ఒక సమయస్ఫూర్తి, ఆ కరెంట్ అఫైర్స్ లింక్ చేస్తూ చెప్తుంటాం మేము, నవ్విస్తూ ఉంటాం ఇలాగనమాట. మీరు ఇంకా పన్ను కూడా కట్టాల్సిన పని లేదు. పోనీ నీటి పారుదలకు మీకు నీరు కావాలా? నీటి పారుదలకు నెత్తి మీదనే గంగా, నెత్తి మీదనే గంగమ్మను పెట్టుకున్నారు. మన గజముకుండు, మన వినాయకుడు పశువుల కాయగలడు, తెలుసు కదా ఆయన పశువులు ఎప్పుడు కాసాడో. చిన్న పెద్ద పనికి, చిన్న పెద్ద పని ఉందనుకోండి, చేదోడు నేనుండా రైతు బిడ్డ కాపురంబు మనదే. గొంతు చాలా పట్టేసి నాకు బాగాలేదు, మొన్నటిదాకా ఉత్సవాలు చేసి, అయినప్పటికీ నువ్వు అడిగావు కాబట్టి పాడాను. ఇలా చెప్పుకోవచ్చమ్మా హరికథ అనేది. ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అడుగుతున్న హరికథ అనే దాన్ని మండపాల్లో ఒక్కరోజున స్వామికి వినిపించండి, భక్తి గానాలు వినిపించండి, భక్తి సంగీతాన్ని వినిపించండి. దయచేసి డీజేలు కాదు, మనందరం ఆదర్శవంతంగా హిందుత్వాన్ని మనం పైకి మనం భుజస్కంధాలపైన మోస్తున్నాం అని చెప్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని భక్తి గానాలతో ఆ గానలోలుని ఆనందంగా తీసుకొచ్చి ఆనందంగా పంపించాలి. అంతేగాని మనం అందరం కూడా చేయాల్సిన పని మానేసి పిచ్చి పిచ్చి పనులు చేయడం వల్ల ఇవన్నీ సంస్కృతి సంప్రదాయాలన్నీ మరుగున పడిపోతున్నాయి. సో హరికథ అనేది మొదటి రోజో చివరి రోజో మీకు కుదిరినప్పుడు కొంతమంది హరిదాసులకు మీరు పనిచ్చిన వాళ్ళు అవుతారు. ఇవన్నీ చేయండి, ఇలాంటి కథలు వినిపించండి, పిల్లలకి తెలుస్తుంది, ఫ్యూచర్ జనరేషన్కి తెలుస్తుంది. ఇది ఒక్కటే చెప్తున్నాను, వినాయకుడిని వినాయక నిమజ్జనం చేసే వరకు కూడా ఈ తొమ్మిది రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తే మీ అంత మనస్తృప్తి, ఇంక మీ అంత మీరే ఆనందంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా చేయండి. ఇది హరికథలో ఒక చిన్న పార్ట్, ఒక చిన్న భాగం మాత్రమే.
అక్క,
చాలా నాలుగు గంటలు చెప్పొచ్చు ఇలా కథ.
నిజం చెప్పాలి అంటే ఇప్పటివరకు మీలా ఆర్టిస్ట్ని మాత్రమే మేము చూసాము. అందరూ అంటూ ఉంటారు పెద్ద నోరేసుకున్న ఆవిడ మాట్లాడుతూ ఉంటారని, కానీ కాదు,
పెద్దలోరేగా గట్టిగా పాడానుగా.
మీలో దాగి ఉన్న కళ ఇంత అద్భుతంగా ఉంటుందని మాకు ఇప్పుడే తెలిసింది. అది కూడా ప్రపంచానికి, జనాలకి ఒక మంచిని తెలియజేసేది, మన కథల్ని పురాణాల్ని తెలియజేసే కళ మీలో ఉంది. నిజంగా భగవంతుడు మీకు ఇచ్చిన అది ఒక వరం అని అయితే నేను చెప్పొచ్చు.